ప్రపంచం కళ్ళు భారత్ వైపు. గత పదకొండు సంవత్సరాలుగా రక్షణ రంగంలో భారత్ సాధిస్తున్న విజయాలు ఒక్కొక్కటి కాదు, ప్రతి పేజీ ఓ చరిత్ర. క్షిపణి పరీక్షలలో వంద శాతం విజయాలు. ప్రతి కొత్త ప్రయోగం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. శత్రు దేశాలు వణికిపోతున్నాయి, మిత్ర దేశాలు ఆశ్చర్యపోతున్నాయి. ఈ నయా భారత్ ఏదైనా సాధించగలదని నిరూపిస్తోంది. ఇప్పటి వరకు నేలపై నుంచి, సముద్రంపై నుంచి, సముద్రపు లోతుల్లో నుంచి, ఆకాశంలో నుంచి క్షిపణులు ప్రయోగించిన భారత్ ఇప్పుడు కొత్త అధ్యాయం మొదలుపెట్టింది. రైలు నుంచి క్షిపణి ప్రయోగం, ఇదే అగ్ని ప్రైమ్ విజయగాథ. భారత్ అణ్వస్త్ర సామర్థ్యాన్ని కలిగిన దేశంగా గుర్తింపు పొందిన తరువాత రక్షణ రంగంలో స్వయం సమృద్ధి లక్ష్యంగా డిఆర్డీఓ అగ్ని సిరీస్ను అభివృద్ధి చేసింది. అగ్ని వన్ నుంచి మొదలైన ఈ యాత్ర క్రమంగా అగ్ని టూ, అగ్ని త్రీ, అగ్ని ఫోర్, అగ్ని ఫైవ్ వరకు కొనసాగింది. ప్రతి మిసైల్ దూరం, ఖచ్చితత్వం, పేలుడు శక్తి ఈ మూడు అంశాల్లో కొత్త రికార్డులు సృష్టించింది. రెండు వేలు కిలోమీటర్ల పరిధి నుండి ఐదు వేల కిలోమీటర్ల దాకా అగ్ని మిసైళ్లు దేశానికి వ్యూహాత్మక భద్రతను ఇచ్చాయి. ఇప్పటి వరకు ఈ ప్రయోగాలు ప్రధానంగా నేల ఆధారిత లాంచర్ల నుంచి కొన్ని సముద్ర లాంచర్ల ద్వారా జరిగాయి. కానీ ఇప్పుడు అగ్ని ప్రైమ్ ఆ సంప్రదాయాన్ని మార్చింది. ఇది కేవలం మరో మిసైల్ కాదు, ఇది నూతన యుగానికి ప్రతీక. అగ్ని ప్రైమ్ అంటే అగ్ని-పి. ఇది మధ్యదూర బాలిస్టిక్ మిసైల్. దూరం రెండు వేల కిలోమీటర్లు. క్యానిస్టర్ ఆధారిత నిర్మాణం. దీన్ని ఒక డబ్బాలో ఉంచి ఎక్కడైనా సురక్షితంగా రవాణా చేయవచ్చు. దీనివల్ల ఆయుధం త్వరగా డిప్లాయ్ అవుతుంది. మాన్యువరబుల్ రీ ఎంట్రీ వెహికల్ అంటే ఈ మిసైల్ తిరిగి వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు కూడా దిశ మార్చుకొని శత్రువు రక్షణ వ్యవస్థలను తప్పించుకోవచ్చు. అధిక ఖచ్చితత్వం. శాస్త్రవేత్తల ప్రకారం టార్గెట్ ఎక్కడ ఉన్నా ఈ మిసైల్ తప్పకుండా అదే చోట దాడి చేస్తుంది. తేలికైన నిర్మాణం, మెరుగైన ఇంధన వినియోగం, దీనివల్ల ఇది త్వరగా ప్రయోగానికి సిద్ధమవుతుంది. సాంకేతికత అగ్ని ప్రైమ్ అగ్ని సిరీస్లోని అత్యంత ఆధునిక రూపం. ఇప్పటి వరకు క్షిపణి ప్రయోగాలు ట్రక్కులు, భారీ వాహనాలపై ఆధారపడి జరిగాయి. కానీ ఇప్పుడు రైలు లాంచర్ ఒక కొత్త విప్లవం. ఎందుకు రైలు నుంచి ప్రయోగం ముఖ్యమో చూద్దాం. వేగం. రైల్వే నెట్వర్క్ రోడ్డుతో పోలిస్తే చాలా వేగంగా క్షిపణులను సరిహద్దు ప్రాంతాలకు తరలించగలదు. గోప్యత. రైలులోని క్యానిస్టర్ కంటైనర్లు సాధారణ సరుకు బోగీలు కనిపిస్తాయి కాబట్టి శత్రు దేశాల శాటిలైట్లు గుర్తించడం కష్టం. సౌకర్యం. ఎక్కడైనా నిలిపి ప్రయోగించవచ్చు. అంటే శత్రువుకు దాడి చేసే లొకేషన్ తెలియదు. ఈ ప్రత్యేకతల వల్ల అగ్ని ప్రైమ్ భారత్కి ఒక మొబైల్ గోప్య, వేగవంతమైన రక్షణ బలగంగా మారింది. భారత్ అణ్వస్త్ర సామర్థ్యాన్ని కలిగిన దేశమని ప్రపంచం ముందే అంగీకరించింది. కానీ ఇలాంటి కొత్త ప్రయోగాలు మిత్ర దేశాల్లో ఆశ్చర్యం కలిగిస్తున్నాయి, శత్రు దేశాల్లో భయాన్ని నింపుతాయి. రైలు నుంచి ప్రయోగం చేసే సామర్థ్యం ఇప్పటి వరకు ప్రధానంగా రష్యా, చైనా వంటి దేశాలకే ఉంది. ఇప్పుడు భారత్ కూడా ఆ జాబితాలో చేరింది. ఇది కేవలం సైనిక శక్తి కాదు, ఇది ఒక రాజనీతిక సందేశం కూడా. భారత్ తన భద్రతను ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజీ పడదని దీని ద్వారా తెలియజేస్తుంది. అగ్ని ప్రైమ్ ప్రయోగం విజయవంతం కావడం కేవలం ఒక టెక్నికల్ అచీవ్మెంట్ కాదు, ఇది భారత శాస్త్రవేత్తల ప్రతిభకు నిదర్శనం. ఇది డిఆర్డీఓ కృషికి ప్రతిఫలం. ఇది మన సైన్యం అంకిత భావానికి గౌరవం. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాటల్లో చెప్పాలంటే, సాంకేతికతను వ్యూహాత్మకంగా, బాధ్యతాయుతంగా వినియోగిస్తేనే నిజమైన విజయం. అగ్ని ప్రైమ్ ఆ సత్యాన్ని మరోసారి నిరూపించింది. నేడు భారత్ రక్షణలో స్వయం సమృద్ధి సాధిస్తోంది. రేపు భారత్ ప్రపంచానికి ఆయుధాలను అందించే శక్తిగా మారబోతుంది. అగ్ని ప్రైమ్ ప్రయోగం ఆ దిశగా మరో గర్వించదగ్గ అడుగు. ఇది నయా భారత్ కల్పన చేస్తుంది, సృష్టిస్తుంది, గెలుస్తుంది.